నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడలో ఘనంగా A P Anganwadi workers and helpers union తొమ్మిదవ కాకినాడ జిల్లా మహాసభ. నలభై రెండు రోజుల సమ్మె సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రాసిచ్చిన హామీలను, కూటమి నాయకుల ఎన్నికల మేనిఫెస్టో హామీలను అమలు చేయాలన్న అంగన్వాడీ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు జి బేబీ రాణి. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను ఆదుకొని పేదరికాన్ని నిర్మూలించడమే పీ ఫోర్ కార్యక్రమం లక్ష్యం. పీ ఫోర్ లక్ష్య సాధనకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్న కాకినాడ నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కెటి సుధాకర్. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పార్టీ జెండా రెపరెపలాడాలి. పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించేందుకు పార్టీ శ్రేణులంతా విభేదాలు పక్కన పెట్టి ఐకమత్యంగా పనిచేయాలన్న జనసేన కాకినాడ నగర ప్రధాన కార్యదర్శి ఆలవిల్లి రానా. డీటెయిల్స్ చూస్తే, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను ఆదుకుని పేదరికాన్ని నిర్మూలించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ కార్యక్రమాన్ని అమలు చేస్తోందని, పీ ఫోర్ లక్ష్య సాధనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కాకినాడ నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కెటి సుధాకర్ అన్నారు. కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయ సమావేశపు హాల్లో పీ ఫోర్ పై సచివాలయ సెక్రటరీలకు శిక్షణ కార్యక్రమాన్ని అదనపు కమిషనర్ కెటి సుధాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అత్యంత వెనుకబడిన కుటుంబాలను ఆదుకోవడానికి, ఆర్థికంగా పునరుద్ధరించడానికి పీ ఫోర్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మూడు వేల మంది మార్గదర్శులుగా గుర్తించామని, ఆరు వేల పైబడి బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవడం జరుగుతుందన్నారు. ఆ కుటుంబాలకు నేరుగా మార్గనిర్దేశం, ఆర్థిక సహాయం, ఉద్యోగ అవకాశాలను కల్పించడమే లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో T P R O Shailaja, C P O Trinatharao, P Venkat తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఆయన ట్రైన్ చేసేటట్టు కానీ గైడ్ చేసేటట్టే చాలు. సరే, ఆ డేటా ఇంకా రిమూవ్ చేయలేదు. ఒక బంగారు కుటుంబము పాత అంటే మనం మొన్న సర్వే చేయకుండా ముందు బంగారు కుటుంబం అయ్యి తర్వాత ఏంటంటే వాళ్ళ బంగారు కుటుంబం కాదని రిమూవ్ చేసినా సరే, అంతకుముందు ఆల్రెడీ ఆ కుటుంబం అనేది ఎవరైనా మార్గదర్శి దత్తత తీసుకుంటే అది రిమూవ్ చేయలేము.
మన ప్రభుత్వ ఆదేశాలు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పీ ఫోర్ క్రింద మనకు జిఎస్డబ్ల్యూఎస్ వాళ్ళని కూడా, స్టాఫ్ను కూడా ఇన్వాల్వ్ చేయమని చెప్పేసి మనకు సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఈ రోజున మనము జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ ఎవరైతే మన సెక్రటేరియట్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పీ ఫోర్ పాలసీ కింద ఎవరు బాధ్యతలు ఏంటి, ఆ, ఎవరేం చేయాలి, తర్వాత ఆ పీ ఫోర్ ఎన్రోల్మెంట్ ఏ విధంగా చేయాలి, తర్వాత ఆ పీ ఫోర్కు సంబంధించిన బంగారు కుటుంబాలు, తర్వాత అడాప్షన్ చేసుకున్నటువంటి వారికి మనము ఏ విధంగా ఆ, ఆ, తెలియజెప్పాలి, లేకపోతే వాళ్ళకి అవగాహన కల్పించాలి, మార్గదర్శకులకి ఏ విధంగా మనము వాళ్ళని మోటివేట్ చేయాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ ట్రైనింగ్ సెషన్లో మనం తీసుకొని చెప్పడం జరుగుతూ ఉంది. ఈ ట్రైనింగ్ అయిన అనంతరము మనం మన యొక్క అర్బన్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ మన పీ ఫోర్ పాలసీ కింద ఈ యొక్క పీ ఫోర్ ప్రోగ్రాంను సక్సెస్ఫుల్గా చేయడానికి చర్యలు తీసుకునబడతా ఉన్నాయి. దీనిలో భాగంగా ఇప్పటివరకే మనకు దాదాపు మూడు వేల మంది దాకా మనకు మార్గదర్శుల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ దాంట్లో రెండు వేల ఐదు వందల మందిని ఆల్రెడీ మ్యాపింగ్ చేయడం జరిగింది. రిమైనింగ్ ఫైవ్ హండ్రెడ్ కూడా మనము మ్యాపింగ్ చేయడానికి ఆ, చర్యలు తీసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ మార్గదర్శులు ఏం చేయాలి ఏందనేది ఈ పీ ఫోర్ పాలసీలో ఆ, వాళ్ళ ద్వారా ఏం చేయించాలి, జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ అయినటువంటి మన సెక్రటరీ స్టాఫ్ వారు ఏ ఎలాంటి బాధ్యతలు నిర్వర్తించాలి అనేది ఈ యొక్క ట్రైనింగ్ సెషన్ యొక్క ముఖ్య ఉద్దేశం.